అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. ఇవాళ శ్రీరామనవమి పురించుకొని రాములవారి గురించి రెండు నిమిషాలు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ముందుగా రాములవారి స్తుతి చేద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఇది మనకు విష్ణు సహస్రనామాలలో భీష్ముల వారి నుంచి యుధిష్ఠిరులు నేర్చుకున్నారు విష్ణు సహస్రనామాలు. ఈ రాజ్యం పూర్తిగా ఏకచక్రాధిపత్యం ఎలా నేను జయించాలి, రాజాధికారం పొందాలంటే నేను ఏం చేయాలి అని చెప్పేసి యుధిష్ఠిరుడు ధర్మరాజు అంపశయ్య మీద ఉన్న భీష్ముల వారిని అడిగితే అప్పుడు చెప్పింది విష్ణు సహస్రనామం. అందుకోసం చెప్పేసాను నేను ఇంత పూర్వం కూడా చెప్పాను, విశేషంగా మీకు రాజాధికారం రావాలి అని చెప్పేసానంటే మీరు విష్ణు సహస్రనామాన్ని పట్టుకోండి అని చెప్పేసి. ఆ శక్తి అందులో ఉంది గ్రంథానికి. ఇక రామ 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 అని చెప్పేసి అని మూడు సార్లు అన్నంత మాత్రాన వెయ్యి సార్లు అన్నట్టే అని చెప్పేసి అని శాస్త్రం చెబుతుంది. ఇదే మాట రామ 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 అని మూడు సార్లు మీరు అన్నంత మాత్రాన నేనొచ్చి మీకు సహాయం చేస్తాను, రాములవారిని మీరు అడగాల్సిన పని లేదు, మీరు నిస్వార్థంగా రాములవారిని పూజించండి, నిస్వార్థంగా రాములవారిని ఆదర్శంగా తీసుకొని జీవించండి. రాములవారి ఆదర్శప్రాయమైన జీవితం మిత్రులారా. హనుమంతుల వారు అష్టసిద్ధులు నా నిధులు నేను ఇస్తానని చెప్పేసి అని మాటిచ్చిండు ఆయన. అంతటి రాములవారి ఆదర్శప్రాయమైన జీవితం గురించి రెండు నిమిషాలు మనం మాట్లాడుకుందాం. రామో విగ్రహాన్ ధర్మ, ఇది రాక్షసుల నుంచి ఆయన తీసుకున్న బిరుదు. ఆయన అంత ధర్మమూర్తి. ఒక వీరత్వము అని చెప్పేసి అంటే శివధనుస్సు ఇరిచినప్పుడు చూసినాం మనం. ఒక పితృవాక్య పరిపాలన అంటే తండ్రి మాట జవదాటని ఒక సుద్గుణం, మంచి గుణం అని చెప్పేసి అంటే మనకు వనవాసానికి ఒక మాట చెప్పంగానే వెళ్ళిపోయినప్పుడు చూసినాం మనం. ఒక వీరత్వం అని చెప్పేసి అంటే ఎన్నిసార్లు చూసినామో మనం ఇంకా లేనే లేదు. ఒక రాజ్య అధికారం చేతిలో ఉన్న ఒక రాజు ఎలా పరిలించాలి అని చెప్పేసి అని ఇప్పటివరకు కూడా రామ రాజ్యము అని చెప్పేసి అని మనం చెప్పుకుంటున్నాం. అంటే అడుగడుగున రాముల వారు పూజించింది గురుసేవ, అడుగడుగున రాముల వారు ఆచరించింది ధర్మం. సప్త మహర్షుల నుంచి అందరి నుంచి వరాలు పొందిండు రాముల వారు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. పూర్తిగా చివరికి రావణ బ్రహ్మను ఈయన జయించడానికి ఈయన శక్తి సరిపోకపోతే అగస్త్యుల వారు వచ్చేసి ఆదిత్య హృదయం ఇచ్చిండు ఈయన. అస్త్ర శస్త్రాలు వచ్చేసేసి ఈయన మనకు విశ్వామిత్రులు ఇచ్చిండు. మళ్ళొకసారి వచ్చేసేసి అత్రి మహర్షి వచ్చేసి శాస్త్ర ధర్మాలు విధి ధర్మాలు చెప్పిండు. ఈయనకు సాక్షాత్తు గురువుగా ఉండేసి విద్య నేర్పిన వాళ్ళే వశిష్ఠులు. అట్లా ఈయన ఇంకా ఎవరినీ వదలేలేదనమాట. సప్తమహర్షులు అందరినీ సేవించిండు ఈయన. అందరినీ సేవించేసి అందరి నుంచి వరాలు దీవెనలు పొందిన మహానుభావుడు. ఈ రాముల వారికి ఇంత గుణంతో ఉన్నందుకే ఇప్పటివరకు మనం చెప్పుకుంటున్నాం మిత్రులారా. ఒక మనిషికి పేరు వచ్చేది గుణాలతోటి, పేరుతోటి కాదు. ఎందుకంటే రాముల వారి కన్నా ముందు కూడా భార్గవరాములు ఉన్నారు. ఈయననే మనం పరశురాములు అంటాం అనమాట. అంటే రామ అనే శబ్దము, రామ అనే నామము శ్రీరాముల ఊరు రఘుకుల రాతిలుకులు రాముల వారి కన్నా ముందు కూడా ఉంది. కానీ రామ అని చెప్పేసి అంటే ఇంకా ఈయననే అని చెప్పేసి అంత నామాన్ని సార్థకం చేసుకున్న మహాపురుషులు, యుగ పురుషులు రాముల వారు అని చెప్పేసి అని ఇంకా మనం కేవలం ఆయన గుణగణాలు, ధర్మ మార్గం, అంతటి ధర్మ మార్గాన్ని మనం కూడా ఆచరిస్తే, రాముల వారి లాగా మనము ఆచరించగలిగితే, రాముల వారిని మనం ఆదర్శప్రాయంగా తీసుకొని మన జీవితం అనేది గడిపితే మన జీవితం కూడా చరిత్ర పుటల్లో ఆయన భక్తుడుగా నిలిచిపోతుంది. ఆయన భక్తుడుగా నిలిచిపోతుంది. అనుకుంటున్నాం కదా మనం రామదాసు రామదాసు అని చెప్పేసి అని. ఎవరన్నా మర్చిపోతారా రామదాసుని? ఎందుకు? రాములవారిని విశేషంగా భక్తితోటి ఆయన పూజించిండు కనుక. అదే రాములవారు ఎక్కడ ఉంటాడు అని చెప్పేసి అంటే రాముని భక్తుని దగ్గర దాసంగా ఉన్న నేను ఉంటానన్నే అని చెప్పేసి అని చెప్పిండు ఆయన అనమాట. అది ఆయన నిర్ధారణకు చెప్పిండు అనమాట. గోపన్న ఈ రామదాసు గారు, భక్త రామదాసు గోల్కొండ కోటలో శిక్ష అనుభవిస్తున్నప్పుడు నువ్వు ఎవరు అని చెప్పేసి అంటే నీ దగ్గర శిక్ష అనుభవిస్తున్న రామదాసు యొక్క దాసుణ్ణి అని చెప్పి చెప్పుకున్నాడు ఆయన. ఇది ఒక్కటే మాట. అంటే భక్తికి దాస్యుడైన అర్థం చేసుకోండి. భక్తికి దాస్యం చేసిన మహాపురుషులు, యుగ పురుషులు. కర్మ లేదు అతని రాముల వారికి. సాక్షాత్ శ్రీ శ్రీమన్నారాయణ స్వరూపమైన రాముల వారు శ్రీమన్నారాయణకు కర్మ లేదు మిత్రులారా. లోక కళ్యాణం కోసము సృష్టి నడవాలి ముందలికి అంటే అధర్మం ఎక్కడైతే ఉందో అధర్మాన్ని ఈయన ధర్మాన్ని పోయేసి తీసేయాలని చెప్పేసి అంటే మనం అంటున్నాం కదా సంభవామి యుగే యుగే అని చెప్పేసి అని. రాముల వారు అని చెప్పేసి అంటే మనకి ఇక్కడ రావాల్సింది ఏంది అని చెప్పేసి అంటే కర్మను ఆయన లేని కర్మను ఆయన విష్ణుమాయతోటి కర్మని ఒక కర్మని క్రియేట్ చేసుకొని ఆయన జన్మ తీసుకొని మనను పోషించి పాలించి రక్షించిన మహానుభావులు.
అంతటి రాముల వారి జన్మ తిథి శ్రీరామ నవమి. ఇది కూడా శాస్త్రం ఎంత బాగా చెప్పింది చూడండి మిత్రులారా. ఇవాళ ఆయన కళ్యాణం చేసేసి ఎండలకు తట్టుకోలేనంత పెద్దగా బాగా వస్తాయి గనక ఎండలకు తట్టుకోనికే సలవ, అత్యంత సలవైన పదార్థాలు ఈయన ప్రసాదం వడపప్పు, పానకం, మిరియాలు, కొద్దో గొప్ప బెల్లం కలిపి పానకం చేస్తారు, బాగా సలవ. ఇది ఆయుర్వేదం కూడా ఒప్పుకుంటుంది అనమాట. వడపప్పు మనం పెసరపప్పు నానబెట్టే చేస్తారు, బాగా సలవ. ఇది ఆయుర్వేదం ఒప్పుకునేటివి. అంటే మన అడుగు అడుగులో కూడా ధర్మము, ఆయుర్వేదము అన్నీ కూడా కలగలిపి సనాతన ధర్మంలో పండగలుగా వస్తున్నాయి మిత్రులారా. ఇవి గ్రహించండి, ఇవి ఆచరించండి. మళ్ళొక్కసారి సంవత్సరానికి వచ్చే రామనవమి వరకు మీకు హనుమంతుల వారి తరపు నుంచి అష్ట సిద్ధులు నవ నిధులు కూడా రావాలి. ఆ సీతారాముల కృపా కటాక్షాలు దీవెనలు మీకు అందాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.